Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ గోంగూర నువ్వుల పచ్చడి అండి. గోంగూర పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఫేవరెట్ కదా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అసలు గోంగూర పచ్చడి టేస్టే వేరు కదా. సో సూపర్ టేస్టీ గోంగూర నువ్వుల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే దీనికోసం ఒక కట్ట దాకా గోంగూర తీసేసుకొని బాగా వాష్ చేసేసుకొని బాగా వాటర్ లేకుండా డ్రైన్ అవుట్ చేసేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఒక 3 స్పూన్స్ దాకా నువ్వులు వేసేసుకొని నువ్వులు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ టైం పట్టదండి, ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి. సో ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిపోయాక తీసి పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వండి. తర్వాత అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ దాకా ధనియాలు వేసేసుకొని ధనియాలు కూడా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని 1 స్పూన్ దాకా జీలకర్ర వేసేసుకొని అదే వేడి మీద జీలకర్రని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఎక్కువ టైం పట్టదు కదా. సో తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత అదే ప్యాన్లో 1.5 స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని ఒక 15 దాకా ఎండుమిరపకాయలు వేసుకొని ఎండుమిరపకాయలు కూడా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఎండుమిరపకాయలు కొంచెం కలర్ మారిపోయాక తీసి పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వండి. తర్వాత అదే ప్యాన్లో గోంగూర వేసేసుకొని గోంగూరని బాగా మగ్గించుకోవాలన్నమాట. మనం వేసిన దానికి గోంగూర అనేది హాఫ్ అన్న పావంతన్న అయిపోయిద్దండి. సో బాగా మగ్గించేసుకోండి. మనం ఎక్కువ లీవ్స్ వేసినా కానీ గోంగూర మగ్గిపోతే కొంచెమే అయిద్ది అనమాట. సో బాగా మగ్గిచ్చేసుకోవాలన్నమాట గోంగూర అనేది. ఇలా బాగా మగ్గిపోయాక తీసి పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ లోపల మిక్సీ జార్లో ఎండుమిరపకాయలు వేసుకొని మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని దీన్ని కోర్సుగా మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలండి. తర్వాత ఒక 6 దాకా ఎల్లుల్లిపాయలు వేసేసుకొని నువ్వులు కూడా వేసేసుకొని జీలకర్ర ధనియాలు వేసుకొని దీన్ని కూడా కోర్సుగా మొత్తాన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఫైన్గా బ్లెండ్ చేసేసుకున్నాక గోంగూర వేసుకోవాలండి. గోంగూర వేసేసుకున్నాక దీన్ని ఒక 3 పల్సెస్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోండి. మనకి రోట్లో టేస్ట్ రావాలి, రోట్లోలానే అనిపించాలి అంటే కనుక ఒక 3 పల్సెస్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. మరీ మెత్తగా బ్లెండ్ చేసుకున్న గోంగూర టేస్ట్ ఉండదండి. సో మనకి రోట్లోలా కావాలంటే ఈ విధంగా బ్లెండ్ చేసేసుకున్నాక ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. గోంగూర పచ్చడికి ఆనియన్ అనేది కంపల్సరీ వేసుకోవాలన్నమాట, అదే పచ్చడికి టేస్ట్ అనమాట. సో దీన్ని వేడి వేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుండిద్ది కదా. అంతేనండి, సూపర్ టేస్టీ గోంగూర నువ్వుల పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.